హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sushma Telugu vlogs. ఇవాళ వీడియోలో అసలైన తెలంగాణ స్టైల్లో చేసుకునే శనగకట్టు చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, కానీ నేను మన అమ్మమ్మల టైంలో చేసే ప్రాసెస్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉగాది రోజు అందరూ తప్పకుండా చేసుకుంటారు ఈ శనగకట్టు చారు అనేది. ఈ చారుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ మనం ఉగాది రోజు బొబ్బట్లు చేసుకుంటాం కదా, బొబ్బట్ల కోసం మనం శనగపప్పుని ఉడికించుకుంటాం కదా. ఉడికించుకున్నప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఆ వాటర్ని శనగ కట్టు అంటారనమాట, కట్టు అంటారు. దీంతో మనం చారు చేసుకుంటాము. అయితే ఆ చారులోకి కొంచెం పప్పు మనం మిక్సీ పట్టుకుంటాం కదా పప్పు, ఆ పప్పుని ఆ మిక్సీ పట్టుకున్న ఆ పప్పుని ఆ చా ఆ కట్టులోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత శనగకట్టు చారు కోసం చింతపండు నానేసి పెట్టుకోవాలి. మనకు ఆ చారు ఎంత ఉంది అని దాన్ని బట్టి కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పూర్ణం పూర్ణం అంటే శనగపప్పు ప్లస్ బెల్లం కలిపి మిక్స్ చేసుకున్నది ఉంటుంది కదా, దాన్నే పూర్ణం అంటారు. అది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, అది తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగకట్టు చారు కోసం ఫస్ట్ మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే ఆనియన్స్, కరివేపాకు, టమాటో, రెడ్ చిల్లీ అండ్ పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవన్నీ నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న కలుపుకోవాలి. టమాటా అనేది పూర్తిగా మగ్గిపోవాలి. ఆ తర్వాతనే మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత శనగకట్టు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు రసాన్ని వేసుకున్నాం కదా, ఆ పులుపు ఒకసారి టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పులుపు అనేది ఒకసారి టేస్ట్ చూడండి, అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చారు అనేది మగ్గుతుంటుంది కదా, ఆ టైంలో మనం పూర్ణాన్ని వేసుకోవాలన్నమాట. అది కంపల్సరీ వేసుకోవాలి, అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్ అలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, శనగకట్టు చారు రెడీ అయిపోయినట్టే. ఇది అసలైన తెలంగాణ స్టైల్లో శనగకట్టు చారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. Please subscribe my channel. Thank you for watching.